అయితే ఈ పుస్తకం మద్దూరు నగేష్ బాబు గారికి సంబంధించింది. ఇందులో అంటరానితనం, untouchability ఏదైతే ఉందో, అంటే ఒక మనిషిని ఇంకొక మనిషి ముట్టుకుంటే మైలపడటం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో, సో దాని గురించి ఏమంటాడంటే, అంటే అది ఇప్పటికీ ఉంది. మనం ఇంత ఆర్టిఫిషియల్ యుగంలో నడుస్తూ ఉన్నాం కానీ ఇప్పటికీ కొన్ని కొన్ని గ్రామాల్లో ఉంది. అది కొన్ని కొన్ని రకాలుగా కొన్ని కొన్ని రూపాల్లో ఇప్పటికీ చలామణిలో ఉంది ఆ అస్పృశ్యత, అంటరానితనం అనేది. సో దాన్ని అనుభవించినోడికి తప్ప దాని బాధ ఎవడికి తెలియదు. సో స్వతగా స్వతహాగా అనుభవించినోడికి మాత్రమే తెలుస్తుంది. సో దాని గురించి, ఆ మైల గురించి, ముట్టుకుంటే మా నువ్వు మాసిపోయే మైల గురించి మద్దూరి నగేష్ బాబు గారు ఇందులో ఏమంటాడంటే చూడండి, నేరాలు నాగరికతగా సంస్కృతిగా మార్చబడిన దేశంలో మమ్మల్ని అంటుకోకపోవడాన్ని నేరం చేసిన తెలివిమంతుల్లారా, నీ మైల పాలు పెట్టి కడిగితే పోతే మరి నా ఈ శతాబ్దాల మైల ఎన్నటికీ ఎందుకు పోదురా? నీ మైల పాలు పెట్టి కడిగితే పోతే మరి ఈ నా శతాబ్దాల మైల ఎన్నటికీ ఎందుకు పోదురా? ఒరే నాయనా, మైల భౌతికమే అయితే మైల స్నానాలు చేస్తేనో గుళ్ళు కట్టిస్తేనో పోతే మేము ముడ్లు కడిగి మైలపడ్డ మీ బిడ్డల్ని, మేము ఉతికిన గుడ్డలేసుకొని మైలపడ్డ మీ సంసారాల్ని, మేము మోసి తగలేస్తే మైలపడ్డ మీ శవాల్ని, మా ఆడకూతుళ్ళని ఆగం చేసి మైలపడ్డ మీ అంగాల్ని, మా మగతనాల్ని దోచుకున్న మీ ఆడతనాల్ని, మా మైల ముఖాలు చూసి మైలపడ్డ నీ కళ్ళని, మా ఊడిగపు కుమ్మరి చట్రం మీద రూపెత్తుకున్న మీ సంపదల్ని, మీ పదవుల్ని, మీ గొప్పతనాల్ని, మా సెమట తడి తగిలి మైలపడ్డ మీ అన్నం మెతుకుల్ని, మా నెత్తురు ఇంకి మైలపడ్డ మీ కాలి కింది మా లే మా నేలని, మా సెమట తడి తగిలి మైట మైలపడ్డ మీ అన్నం మెతుకుల్ని, మా నెత్తురు ఇంకి మైలపడ్డ మీ కాళ్ళ కింది మా నేలని, మేం పీల్చి మైలపడ్డాక మీరు పీలుస్తున్న గాలిని, శివరాఖరికి శివరాఖరికి కడుక్కోవటానికి మీరు అందుకునే మా రెక్కల గుణపాలతో తీసిన ఆ నీళ్ళని దేన్నని ఎన్నని కడుక్కుంటారా? పరిష్కారం ఒకటే, మైలపడ్డ మీ మనసుల్ని కడుక్కోవడం తప్ప. సో ఇట్లా మద్దూరు నగేష్ బాబు గారు ఇలా చెప్తా ఉన్నారు క్లియర్గా. అది ఏమంటున్నాడు, ఇంత మైల మైల అంటున్నావు కదా, ఇప్పుడు నీ బిడ్డ నీ నీకు పుట్టిన బిడ్డకి నీ బిడ్డ ముడ్డి కడిగిన ఈ చేతులు మేము కడిగినప్పుడు మైల పడలేదా? లేకపోతే మేము ఉతికిన గుడ్డలు వేసుకున్నప్పుడు మీ సంసారాలు మైలపడలేదా? లేకపోతే మీరు చచ్చినప్పుడు మేము కట్టెలు తీసుకొచ్చి మా భుజాల మీద మోసుకొచ్చి ఆ లేసి మిమ్మల్ని కాలుస్తున్నాం, అప్పుడు మీ శవాలు మైలపడలేదా? లేకపోతే మా ఆడోళ్ళ మీద మీరు అఘాయిత్యాలు చేసిర్రు, రేపులు చేసిర్రు, సో అప్పుడు మీ అంగాలు మీ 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 అంగాలు మైలపడలేదా? మా ఆడతనాన్ని దోచుకున్న మీ మా మగతనాన్ని దోచుకున్న మీ ఆడతనాలు బయటపడలేదా? సో అప్పనంగా అంటే అప్పనంగా మాతో పని చేపించుకున్నారు, అప్పుడు మీరు మైలపడలేదారా?
ఇంకా మా మా మైలపడ్డ ముఖాలను చూస్తే, మా మైలపడ్డ ముఖాలను మీరు చూసిర్రు కదా, అప్పుడు మీ కళ్ళు చూసినాయి కదా, సో అప్పుడు మీ కళ్ళు మైలపడలేదా అంటా ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడు? మా సెమట తడి తగిలి మైలపడ్డ మీ అన్నం మెతుకులు, మా నెత్తురు ఇంకి మైలపడ్డ మీ కాళ్ళ కింది మా నేల. వింటున్నా? మా సెమట తడి తగిలి మైలపడ్డ మీ అన్నం మెతుకులు. అవును, వీడే వీడే కదా చెమట, వాడు చెమటోడ్చి కష్టం చేస్తేనే వానికి నాలుగు అన్నం మెతుకులు వచ్చినాయి. సో అప్పుడు నువ్వు తినేదాటికి దానికి మైలంట లేదా? వాడు వాడిని వాడి కాళ్ళ నెత్తురు, వాడి చెమట చెమట ద్వారా తడిచిన ఆ నేల అందులో నువ్వు తిరిగినావు, అప్పుడు ఆ నేల నీ కాళ్ళ కింది నేల అందులోనే నువ్వు నడుస్తూ ఉన్నావు, దానికి మైలపడలేదా? ఆఖరికి మేము పీలుస్తున్న గాలి, మేము పీల్చి వదిలేస్తున్న గాలి నువ్వు పీలుస్తూ ఉన్నావు, నీకు అప్పుడు కూడా మైలపడలేదా? ఇదంతా కాదు, నువ్వు దేన్ని ఎన్ని ఎన్ని నువ్వెంత మైలబడినా, ఎంత అమృతంతో పాలతోని కడుక్కున్నా, నువ్వు చివరాఖరికి నువ్వు కడుక్కోవాల్సింది నీ మనసునే. నీ మనసుని శుభ్రంగా ఉంచుకో అని ఇక్కడ మద్దూరి తన కవిత్వం ద్వారా చెప్తున్నాడు. ఎంత బలమైన కవిత్వం అంటే, ఎంత అద్భుతమైన కవిత్వం. ఖచ్చితంగా ఇది ఎవడైతే అనుభవిస్తాడో, ఆ బాధ అనుభవిస్తాడో వాడికి మాత్రమే తెలుస్తుంది. సో ఇంత ఇట్లాంటి కవిత్వం రాసింటే ఎంత అనుభవించుంటాడు కదా. సో ఇట్లాంటి పుస్తకాలు తీసుకోండి, ఇట్లాంటి కవిత్వాలు ఇంకా ఎవరెవరైతే ఇట్లాంటి కవులు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీయాలి ఖచ్చితంగా. అసలు ఏముంది అసలు, ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీయాలి. ఇట్లాంటి పుస్తకాలు చదవండి, చదివించండి. Thank you.